ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham 9వ అధ్యాయం. కానీ ఈ ప్రపంచంలోని సాధువులందరిలో ఎవరు బ్రహ్మజ్ఞానులో ఎవరు కారో ఎలా తెలుసుకోవాలి? మనకై మనమే నిర్ణయించుకుంటే ఎలా ఉంటుందో, ఇందుకు సరియైన మార్గమేంటో sai తెలియజేశారు. కుశారావు అనే టీచరు ఒక సాధువును ఆశ్రయిస్తే ఆయనకు ఒక మంత్రం నేర్పించాడు. దాని వలన అతడు కోరగానే పండ్లు, మిఠాయిలు వంటి వస్తువులు చిత్రమైన రీతిగా అతని చేతులకు వచ్చేవి. అది చూసి జనము అతని చుట్టూ చేరసాగారు. కొందరు అతనిని రకరకాలుగా విమర్శించసాగారు. వీరిని దండించటానికి తగిన మంత్రాలు నేర్పమని అతడు ఆ సాధువును వేధించసాగాడు. ఆ సాధువు అతనిని ఇక నుంచి సాయిబాబాను ఆశ్రయించమని చెప్పి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. కుశాబాబు 1909లో షిరిడీ చేరాడు. కానీ బాబా అతనిని మసీదులోకి రానియక ఆ శక్తులను గోదావరి నదిలో విడిస్తే కానీ రానివ్వనని పట్టుబట్టారు. ఆ మంత్రశక్తితో అతడు వేరొక చోటు నుండి వస్తువులను తీసుకొస్తున్నాడని, అది అతనికి ఇతరులకు కూడా హాని చేకూరుస్తుందని బాబా తెలియజేశారు. అది చూసిన వారికి కూడా అలాంటి శక్తులు కావాలని అనిపిస్తుంది. తనని సాటివారిని కూడా అపవిత్రం చేస్తున్న ఆ శక్తులను గోదావరి నదిలో వదిలిపెట్టి రావాల్సిందిగా sai ఆదేశించారు. అతడు దానిని గోదావరి నదిలో విడిచి వచ్చాకనే బాబా అతని చేత రోజు శ్రీ సమర్థ రామదాస స్వామి వ్రాసిన దాసబోధ చదివించారు. అతని చేత శ్రీ గురు చరిత్ర 108 పారాయణలు చేయించాకనే అతనిని ఈ క్రింది రీతిగా అనుగ్రహించారు. ఒక ఏకాదశి రోజు కుశాబాబు ఉపవాసం చేస్తున్నాడు. అతడు బాబాని దర్శించి పూర్వము ఋషులు కందమూలాలు తినేవారని చెప్పాడు. అప్పుడు sai ఆ పదాన్ని కాందా అని చమత్కరించి అతనికి కొన్ని ఉల్లిగడ్డలు ఇచ్చి తినమన్నారు. అతడు దిక్కుతోచక ఆయన తింటే తాను తింటానన్నాడు. అప్పుడు ఇద్దరు చెరికొన్ని ఉల్లిగడ్డలు తిన్నారు. అప్పుడు sai కొందరు భక్తులను పిలిచి, ఈ సద్బ్రాహ్మణుడు చూడండి, ఏకాదశి రోజు ఉల్లి తిన్నాడు అని చెప్పి గేలి చేశారు. అతడు తనను బాబా ఆదేశిస్తేనే ఉల్లి తిన్నానని, ఆయన కూడా తిన్నారని చెప్పాడు. దానికి బాబా అంగీకరించక తాము తిన్నది కక్కి చూపించారు. అందులో కందమూలాల మొక్కలే ఉన్నాయి కానీ మచ్చుకైనా ఉల్లి లేదు. కుశాబాబు అదే మంచి అవకాశమని తలచి ఆయన కక్కింది మహాప్రసాదమైన గురుచ్చిష్టకంగా తినేశాడు. బాబా అతనిని తిట్టి కొట్టి వారించాలని చూశారు కానీ అతడు వినలేదు. అతని భక్తి శ్రద్ధలకు ఆయన కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారాయి. అతడు మంచి గురుభక్తుడు అయినాడు. ఈ లీల ద్వారా లోకానికి శ్రీ గురుచరిత్ర యొక్క ప్రాశస్త్యం తెలియజేశారు బాబా. దాని పారాయణ కుశాబావుని పవిత్రుణ్ణి చేసి సద్గురువు కృపకు పాత్రుణ్ణి చేసింది. సాటేకు హేమద్బంత్కు కూడా అట్టి శ్రేయస్సుని ప్రసాదించింది. శ్రీ వాసుదేవానంద సరస్వతి, రంగావధూత, నానే మహారాజ్ వంటి వారెందరో ఈ గ్రంథపారాయణ చేసి వారు ఆశ్రయించదగిన గురువును తెలుసుకున్నారు.
గురువును ఎలా అన్వేషించి ఆశ్రయించాలో చెప్పిన గ్రంథము అదొక్కటే. రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి అంతర్హితులయ్యాక వారి దివ్యలీలలు విని నామధారకుడు ఆయన సాక్షాత్కారం కోసం తప్పిస్తూ గాణగాపురం చేరాడు. అతనికక్కడ సిద్ధుడనే యోగి రూపంలో శ్రీ నృసింహ సరస్వతి స్వప్న దర్శనం ఇచ్చాడు. నామధారకుడు నిద్రలేవగానే ఆ సిద్ధయోగియే ప్రత్యక్ష దర్శనమిచ్చి అతనికి శ్రీ గురుచరిత్ర గురించి తెలియజేశాడు. శ్రీ గురుచరిత్రకు అంత ప్రాముఖ్యం ఇవ్వటం ద్వారా లోకానికి శ్రీ సాయి ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు సూచనగా తెలపటం జరిగింది. సాధకులు నామధారకునిలా మొదట శ్రీ దత్తావతారమైన సద్గురుని లీలలు వింటే వారిని దర్శించి ఆశ్రయించాలన్న బలమైన కోరిక కలుగుతుంది. అతడు సహజంగానే ఆ లీలలను గురించి, ఆయన గురించి చింతన చేస్తూ ఆయన కోసం తపిస్తాడు. అప్పుడు ఆయన ఏదో ఒక రూపంలో స్వప్న దర్శనం ఇస్తాడు. తర్వాత ప్రత్యక్ష దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. పైన చెప్పినట్లు ఆ మహనీయులందరి అనుభవము అలానే ఉంది. సూఫీ సంప్రదాయంలో కూడా సాధకుడు మొదట పరమపదించిన ఒక మహాత్ముని ఆశ్రయించి తాను ఆశ్రయించవలసిన గురువెవరో తెలపమని ప్రార్థిస్తాడు. సకాలంలో ఆ మహనీయుడు ఆ విషయము వారికి స్వప్నంలో తెలియజేస్తారు. ఇది ఉత్తమమైన మార్గం కాబట్టే శ్రీ సాయి దానికంత ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన కూడా వెనక జన్మలలో తమను సేవించిన వారికి ముందుగానే స్వప్న దర్శనం ఇచ్చాకనే వారిని షిరిడీలో ప్రత్యక్షంగా తన చెంతకు రప్పించుకున్నారని శ్రీ సాయి సందర్శనం అనే అధ్యాయంలో గమనించాము. అందుకే శ్రీ సాయి భక్తులకు శ్రీ గురుచరిత్ర పారాయణ కూడా ఎంతో ముఖ్యం.